మన వినాయకుడిని మూడు రోజులు ఉంచిన తర్వాత నిమజ్జనానికి అయితే తీసుకువెళ్తున్నాం. ఏమో అనుకున్నా కానీ ఊరేగింపు మాత్రం మామూలుగా జరగలేదు. ముందుగా మా వినాయకుడి కోసం రెడీ చేసిన టాటర్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. అంతా రెడీ అయిన తర్వాత దేవుడికి గుమ్మడికాయ కొట్టు అయితే స్టార్ట్ అవుతున్నాం. ఇంకా వినాయకుడిని టాటర్ పైన కూర్చోబెట్టడం కోసం తీసుకొచ్చేస్తున్నాం. వినాయకుడిని టాటర్ పైన కూర్చోబెట్టిన తర్వాత మిగతా కార్యక్రమాలు అయితే మొదలు పెట్టాం. మన వాళ్ళందరూ డీజే దగ్గర ఫుల్ ఫైర్ అయిపోయారు. ఇంకా ఊరేగింపు అంతా అయిన తర్వాత నిమజ్జనం కోసం కాలువ దగ్గరికి అయితే తీసుకొచ్చేసాం. అలా వినాయకుడిని కాలువ దగ్గర కూర్చోబెట్టి పూజలు అయితే చేస్తున్నారు. ఈ మూడు రోజులు ఎలాంటి ఆటంకాలు లేకుండా జరిగినాయి, మాకు అదే చాలు. అంతా అయిన వెంటనే కాలువ దగ్గరికి అయితే తీసుకువెళ్ళిపోతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ మీరు ఎన్ని రోజులు వినాయకుడిని ఉంచుతారో కామెంట్ చేయండి.